Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. Let's get into the episode.
ప్రముఖ హీరో సినిమా, పైగా జాతీయ స్థాయి డైరెక్టర్ మూవీ అంటే ఏ రేంజ్లో ఉంటుందో మనకు తెలిసిందే కదా. ఆ సినిమాకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా క్షణాల్లో వైరల్ అయిపోతుంది. ఇప్పుడు Tollywood లో టాప్ ఆఫ్ the industry మాత్రం Rajamouli Mahesh Babu కాంబోలో రాబోతున్న మూవీని. SSMB 29 working టైటిల్తో రాబోతున్న సినిమాకు సంబంధించి ఓ గాసిప్ నెట్టింట చక్కర్లు కొడుతోంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Let's get into the episode. RRR తర్వాత Rajamouli తీయబోతున్న సినిమా కావడంతో భారీ అంచనాలున్నాయి. దీనికి తోడు ప్రిన్స్ Mahesh Babu తో Rajamouli ఫస్ట్ టైం వర్క్ చేస్తుండడంతో భారీ అంచనాలు కాస్త పీక్స్ చేరిపోయాయి. సినిమాకు కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఎంతమంది మహామహులు ఉన్న ఈ సినిమాకు సంబంధించి స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ అయింది. ఈ మధ్య Mahesh Babu ఎక్కడ చూసినా పొడవాటి జుట్టుతో గడ్డంతో దర్శనమిస్తున్నాడు. ఇదంతా Jakkanna సినిమాలో రోల్ కోసమే అనేది క్లియర్ కట్. ఈ సినిమా కోసం మహేష్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడట. గంటల తరబడి జిమ్ లో చెమటలు చిందిస్తున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. SSMB 29 అనేది చాలా ప్రతిష్టాత్మకంగా సాగుతున్న ప్రాజెక్ట్. Mahesh Babu కూడా సినిమాకు తగ్గట్టుగానే తన స్టైల్ మొత్తం మార్చేస్తున్నారు. Rajamouli కానీ Mahesh Babu కానీ ఈ సినిమాకు రిలేటెడ్ గా ఏం మాట్లాడడం లేదు. సైలెంట్ గా ప్రీ ప్రొడక్షన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. Mahesh Babu పుట్టినరోజు సందర్భంగా ఏదైనా అనౌన్స్మెంట్ ఉంటుందని ఎంతో ఆశగా ఎదురు చూశారు. కానీ మూవీ టీం పూర్తిగా నిరాశపరిచింది. అయితే ఇప్పట్లో మూవీకి సంబంధించిన అప్డేట్ ఏముండదు అనుకుంటున్న సమయంలో మూవీ కోసం పనిచేసిన ఒక టెక్నీషియన్ సోషల్ మీడియాలో ఆసక్తికర పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది. SSMB 29 కి విజువల్ డెవలప్మెంట్ ఆర్టిస్ట్ గా పనిచేసిన టిపి విజయ్ అని ఈ పోస్ట్ చేసింది. ఆయన పోస్ట్ లో బంగారం రంగులో ఉన్న గద్ద రెక్కలున్నాయి. అంతేకాకుండా దానికి SSMB 29, SSMB 29 diaries అనే ట్యాగ్స్ కూడా ఇచ్చాడు. దీంతో ఆ పోస్ట్ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ఈ రెక్కలను చూస్తుంటే సినిమాకు గోల్డ్ అనే పేరు పెట్టబోతున్నారని కొందరు అంటుండగా, లేదు లేదు Garuda అనే పేరేనని అంటున్నారు ఇంకొందరు. అయితే Rajamouli గతంలో తనకు Garuda అనే డ్రీమ్ ప్రాజెక్ట్ చేయాలని ఉందని చెప్పారు. ఇప్పుడు మహేష్ తో చేయబోయే సినిమాకు Garuda అనే టైటిల్ ఫిక్స్ అయిందని, అందుకే సినిమా విజువల్ డెవలపర్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని అభిమానులు అనుకుంటున్నారు. Garuda టైటిల్ ని Jakkanna 10 ఏళ్ల క్రితమే లాక్ చేశారు. అదే కథలో ఇప్పుడు కొన్ని మార్పులు చేసి మహేష్ తో తీస్తున్నారని అంతా అనుకుంటున్నారు. ఆ రెక్కలను చూస్తుంటే గరుడ పక్షి గుర్తొస్తుందని, పురాణాలను సంబంధించిన కథను సినిమాగా తీస్తున్నారని ఇంకొంతమంది సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. అయితే విజువల్ ఆర్టిస్ట్ పోస్ట్ చేసిన ఆర్ట్ పిక్కు Rajamouli మహేష్ సినిమాకు ఏమాత్రం సంబంధం లేదని మూవీకి సంబంధించిన కొందరు చెబుతున్నారు. Garuda Rajamouli డ్రీమ్ ప్రాజెక్ట్. అది 3000 కోట్లతో తీయాలని Rajamouli plan. Mahesh cinema Amazon forest నేపథ్యంలో ఉంటుంది. ఈ సినిమా బడ్జెట్ 1500 కోట్లు. ఈ ఏడాది చివరిలో మహేష్ Rajamouli మూవీకి సంబంధించిన వివరాలు ప్రకటించవచ్చని యూనిట్ వర్గాలు చెబుతున్నాయి. అయితే Garuda టైటిల్ అంటూ వస్తున్న రూమర్లపై Rajamouli, Mahesh Babu నుంచి ఎలాంటి స్పందన రాలేదు. చూడాలి మరి చివరికి ఏ టైటిల్ ఫిక్స్ చేస్తారోనని. That's all for today. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.